Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. గార్లా భూభారతిపై అవగాహన సదస్సు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకం భూభారతి నూతన ఆర్.ఓ.ఆర్ చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సు శనివారం మండల కేంద్రం ఏవీఆర్ ఫంక్షన్ హాల్లో జిల్లా collector and magistrate Advait Kumar Singh, Yellandu శాసనసభ్యులు కోరం కనకయ్య, అదనపు కలెక్టర్లు కె వీరబ్రహ్మచారి, రెవెన్యూ డివిజనల్ అధికారి కృష్ణవేణి తదితరులు హాజరై తెలంగాణ గీతం ఆలపించి పీపీటీ చదివి రైతులకు భూభారతి నూతన ఆర్.ఓ.ఆర్ రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన కల్పించారు.
పెద్దలు కలెక్టర్ గారు ప్రభుత్వం
నేను ఎమ్మెల్యే గారిని మాట్లాడమని విన్నపం చేసే ముందు మనం అనుకున్న ఆ మూడు అంశాలు. మూడోది, మీ జేబులో ఉన్న పట్టాకి ప్రభుత్వం రికార్డులో ఉన్న అంకెలకి సమన్వయం ఉండాలి, మ్యాచ్ అవ్వాలి పోవడం జరుగుతుంది. ఆ జీపీఎస్ సర్వే చేస్తే ఇంత తేడా లోపల రెండు ఎంఎంలు లోపల, అంటే రెండు మీటర్లు ఇంత, రెండు ఎంఎంలు అంటే ఇంత, ఇంత తేడాతో సర్వే చేయడానికి మనకి ఇప్పుడు ఆ యంత్రాలు కూడా జిల్లా జిల్లాకి మనం పెట్టుకోవడం జరుగుతుంది. కొలతలు, హద్దులు, ఆ జీపీఎస్ ద్వారా పెట్టిన హద్దులు కూడా శాశ్వతంగా ఉంటాయి, నంబర్లు వస్తాయి, మారు. రాళ్ళు పెట్టుకొని దున్నేటప్పుడు పక్కన పడేయడం, మళ్ళీ పక్కన.
అందరం ప్రభుత్వం మనందరికీ కూడా మంచి కలెక్టర్ గారు దొరకడం చాలా సంతోషం అని మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇబ్బందులో రాష్ట్రాన్ని మనకు గొప్ప చెప్పిన నేపథ్యంలో కలెక్టర్గా వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం ఏంటంటే, మీ అందరి ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా టెండర్ పడలేదు. గవర్నమెంట్ ఇచ్చిన నెల రోజుల్నే నేను ఈ గోదావరి నీళ్లు వైరా ప్రాజెక్టు రావాలని చెప్పేసి టెండర్ పెట్టించిన. పాపం ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా పోయినా నా మొత్తం అప్పుల పాలు చేసిపోయినా అక్కడ ఇక్కడ ఇబ్బంది పడి కలెక్టర్ గారు మీరు డబ్బులు రైతులకు వేస్తే తప్ప మనం గౌరవమైన రేటు ఇవ్వండి అని చెప్పేసి పాపం చిన్నపిల్లలు గారిని బతిలాడుకుంటే స్పందించి అక్కడ కాలువ నీళ్లు వదిలేయడానికి అందరి ఖాతాలు వేసి నా జీవితంలో కలెక్టర్ గారిని మర్చిపోనని మనం చెప్తా ఉన్నాం. అంటే హైదరాబాద్ లెవెల్లో అందరం పైరవులు చేసుకున్నప్పటికీ హైదరాబాద్ లెవెల్లో అందరం పైరవు చేసుకున్నప్పటికీ మీ యొక్క ప్రత్యేక శ్రద్ధకి మా రైతాంగం తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇది రాజకీయ సమావేశం కాదు, ఇంకో సభ కాదు.